సో మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. వీడియో చూసే వాళ్ళైతే అందరికీ తెలుసు. సో ఇప్పుడు నేనైతే లైవ్లో కొన్ని శారీస్ అయితే చూపిస్తాను. అది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తాను అనమాట. సో చూసేయండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు లైవ్లో కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. Black and red colour combination, మంచి పోచంపల్లి బార్డర్ అనమాట. ఎంత బాగుందో చూడండి ఒకసారి మీరు. సో పై వైపు వచ్చేసి ఈ విధంగా షార్ట్ బార్డర్ అనేది వస్తుంది. సో బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉందన్నమాట. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం ఈ విధంగా మనకి క్రీపర్ స్టైల్ అనేది వస్తుంది. ఈ విధంగా స్పారో అనేది వస్తుంది అనమాట. పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. పళ్ళు కూడా చూపిస్తాను మీకు ఒకసారి. సో ఇది వచ్చేసి ప్లెయిన్లో బ్లౌజ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ అయితే మంచి ఫ్యాన్సీ లుక్లో సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, చూపిస్తాను. సో ఇది ఒక కలర్, మంచి బ్లాక్ కలర్ అనమాట. Black and red colour combination. Next colour, ఇది కూడా మంచి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్. అసలు ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అయితే, చాలా డీసెంట్ లుక్ అనేది ఉంది. పై వైపు వచ్చేసి ఈ విధంగా షార్ట్ బార్డర్ అనేది వస్తుందన్నమాట. సో ఇందులో కూడా మనకి సో బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ మీద మంచి హెవీ వర్క్, మనకి ఈ పోచంపల్లి డిజైన్ అనేది హెవీగా వస్తుందన్నమాట. సో ఇది ఒక కలర్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్.
సో లుక్ వైజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి green and maroon colour combination అనమాట. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. సో ఇది ఒక కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందో, మంచి క్రీపర్ స్టైల్లో ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో ఈ విధంగా స్పారో అనేది వస్తుందన్నమాట. అసలు ఎంత బాగుందో అండి పోచంపల్లి డిజైన్ అయితే చాలా బాగుంది. సో ఇదొక కలర్ అనమాట. ఇప్పటివరకు అయితే 3 కలర్స్ చూపించాను కదా, black colour and mustard yellow and next one వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 8523805269. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రెడ్ అండ్ బ్లాక్ కలర్ అండి. అసలు ఎంత బాగుంది ఈ కలర్ కూడా. అసలు కలర్ చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇది ఒక కలర్ అనమాట. ఈ శారీ ప్రైస్ కూడా 950 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మళ్ళీ మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. అసలు అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి mustard yellow colour. Next one వచ్చేసి మంచి రెడ్, మెరూన్ రెడ్ అనమాట. మెరూన్ రెడ్కి బ్లాక్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మళ్ళీ మనకి మస్టర్డ్ ఎల్లో అండి. చాలా ట్రెడిషనల్గా ఉంది కలర్ అయితే. సో ఇది ఒక కలర్.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందండి కలర్ అయితే, చాలా బాగుంది. సో ఇందులో అయితే ప్రజెంట్ అయితే 5 కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కైనా సెండ్ చేయొచ్చు. సో నేను స్క్రీన్ పైన నెంబర్ అనేది ఇస్తాను. సో దానికైనా పంపించండి, లేకపోతే నేను నెంబర్ అయినా చెప్తాను, ఫ్రీ బుకింగ్ అయినా చేసుకోండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మరి చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్ బేస్డ్ శారీ అండి. దీనిపైన కూడా క్రీపర్ స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంది అసలు. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, చెక్స్ లాగా. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి, రీజనబుల్లో ఉన్న శారీస్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మంచి క్రీమ్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 850 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ మంచి ఎల్లోకి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ 850 రూపీస్ అండి. సో మీరు కావాలంటే నెంబర్ మన వీడియోలో ఉంటుంది, చూడొచ్చు, లేకపోతే నేను చెప్తాను ఇప్పుడు. 8523805269 అనమాట నెంబరు, మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబరు. నెక్స్ట్ కలర్ మంచి పింక్ అండి, పింక్కి గ్రీన్ కలర్ అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే.
Next colour combination, ఈ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చాలా రేర్ కలర్స్ అన్నమాట ఇవి. సో ఇవి వచ్చేసి చాలా రేర్ కలర్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మంచి సబ్బు బ్లూకి మెరూన్ కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి కలర్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 850 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ అండి, మంచి green colour combination and lavender colour border, అంటే డార్క్ పర్పుల్ కలర్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది కలర్ కూడా. So different colour combination. So నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. లేకపోతే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, అలాగైనా బుక్ చేసుకోండి. 8523805269 అండి నెంబర్. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే శారీస్ కూడా బుక్ చేసుకోండి. Thanks for watching. Bye bye.